రంగమ్మ ఎనవా,
రామ రామ శ్రీరామ రామ
నా కొడుకు నీ కల్లుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
నీ కూతురు నా కోడలమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పిల్లనడగా నేనొచ్చినాను.
రామ రామ శ్రీరామ రామ.
కదా వదినా,
ఇవే ఎంకమ్మా, అల్లారు ముద్దుగా పెంచుకున్నా నా కూతురు అడగడానికి వచ్చావా?
వదినా, నా మేన కోడలను నా కోడలు చేయమని అడగడం తప్పంటావా?
తప్ప తప్పున్నదే.
వదినా,
ఈ మాట నువ్వు అడిగా కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ తలవై
వదినా,
భజనే ఏంది?
అరే రే, నా వదిన చూస్తే ఎలా అంటూ అయినా నా వదినదేమన్నది ఉన్నాడు కదా నా అన్నయ్య, వెళ్ళి నా అన్నయ్యని అడుగుతానని చెప్పి ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఏమంటున్నదయ్యా?
అయ్యయ్యో, ఆహా, అవునవును, ఆహా, ఏముంటుందయ్యా?
అన్నయ్య రాజు స్వామి రాజా,
రామ రామో శ్రీరామ రామ
వదిన మాటలు ఎన్నావురన్నా,
రామ రామో శ్రీరామ రామ
నీ మాటలు మరి చెప్పురన్నా,
రామ రామో శ్రీరామ రామ
అట్టి మాటలకు శివరామయ్యా,
రామ రామో శ్రీరామ రామ
నేను వేరే చెప్పేదే లేదా,
రామ రామో శ్రీరామ రామ
వదిన మాటలే నా మాటలమ్మో.
హరి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
తరిగితాదింధగత. అమ్మా, నేను చెప్పేదేమీ లేదమ్మా, నీ వదిన మాటలే నా మాటలమ్మా అంటూ ఉన్నాడట.
అమ్మా అమ్మా అన్నయ్య, ఆహా, ఆ ఆ వెళ్ళి అమ్మగారు అమ్మగారు
అంతలోని ఆ రతనాల రంగమ్మదేవి తన పాలేరుల దగ్గరికి వెళ్ళి, అరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, తన చెల్లెలు ఎక్కడ బాధపడుతుందని చెప్పి ఈయని గారి మనసు కరిగి, నాల్లారు ముద్దుగా పెంచుకున్న నా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ నా ఇంటికి తెచ్చేస్తాడేమో, మీరు వెళ్ళి దాన్ని పడంగా పడంగా ఊరి బయటకు పడగట్టాడు రా.
ఆ కరిగి ఆహా ఓహో ఆ ఆ అలాగేనండి.
ఓయమ్మో, ఏనాడైనా ఏ పుట్టింటికి పోయినా ఇట్టంటారా?
అలా ఊరు బయట
ఏం బావా, ఈ రకంగా మీరైనా న్యాయం చెప్పరే. ఆ ముదనష్టపోడి ఇది కాక ఇంకేమన్నా అంటాడా? వాడు అన్నయ్య, వాడు అన్నయ్య, నువ్వు అన్నయ్యవా? తిట్టుతుందని చెప్పు. నువ్వు అన్నయ్యవా? ఏంది పెళ్ళాం మొగుడు పెళ్ళాం వెనక వెనక్కి పోతున్నారు?
సిగ్గుపడి
నీకు సిగ్గా? నీ ముఖం మండ, నీ ముఖం మండ,
ఏమే
ఏందే మాట్లాడుతున్నా?
నీ ముఖం మండ, నీ ముఖం మండ.
ఎందుకు మాట్లాడుతున్నావే?
పెళ్ళం చాటు మొగుడివిరా, నీకేం లేదు.
ఏమే నేను ఎలా చదువుకున్నా నీకు రోడ్డు ఏమైనా తెగడానికి ఏం కాదే.
నీ ముఖం మండి. పిల్లం మొగుడి పిల్లం వెనక్కి వెనక్కి పోతున్నారు ఎగేసుకొని.
నా పెళ్ళం నా ఇష్టం.
ఏమిరా అన్నా, నీకు సిగ్గుందంటరా? నీకు సిగ్గుందా? నువ్వు ఒక అన్నవంటరా? చెల్లెళ్ళని రాక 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 ఇరవై సంవత్సరాలకు ఒకసారి వస్తే ఈడు చూసావమ్మా పెళ్ళాం వెనక్కి పోతున్నాడు కొంగు పట్టుకొని.
ఏమే వచ్చిందా చుట్టూ చూపుగా వచ్చావా? పిల్లలు పడడానికి వచ్చావు.
అన్నా ఇప్పుడు ఇంతకు నీ పిల్లని ఇస్తావా ఇయ్యవా?
ఏమే నీ ఇంట్లో నేను ఈయనే ఈయన ఇగో మీ వదిన చెప్పినట్టుగా వింటే విను, అంతే.
ఇయ్యవా? వదిన చెప్పినట్టేనాలా? వదినా వదినా చెక్క భజన.
ఆ
అలా ఊరి బయట బొక్కబార్లా పడి ఉన్నదంట ఎంకమ్మ.
ఆహా
అలా పడి ఉన్న ఎంకమ్మ మోకాళ్ళు మోచేతులన్నీ పగిలిపోయి ఉన్నాయట.
అయ్యయ్యో
అలా చూసుకున్నటువంటి ఎంకమ్మ ధరణి మీద దోసెడు దుమ్ము తీసుకుని నాది పుట్టింట జిల్లెళ్ళు మలవా,
రామ రామో శ్రీరామ రామ
నా పుట్టింట భార్యలు మలవా,
రామ రామో శ్రీరామ రామ
దీపము దరి దిక్కు లేక
రామ రామో శ్రీరామ రామ
నీ మేడలు మరుచుకో నన్ను
రామ రామో శ్రీరామ రామ
నన్ను ఇరరో దివసావే రాజా.
హరే రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
తరిగీత గత నా పుట్టింట జిల్లెలు మనవా, నా పుట్టింట పారేళ్ళు మనవా, నీ ఎంట దీపము పెట్టి దిక్కు లేక నీ మేడలని కూలిపోను అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
అయ్యయ్యో
ఇంకోటి అంటే దాన్ని దీనిలో అలా దుమ్మెత్తి పోస్తూ ఉన్న ఎంకమ్మకు దుమ్మెత్తి పోస్తున్న ఎంకమ్మని ఎవరు చూశారయ్యా?
ఆహా, ఎవరయ్యా?
ఇంకెవరి నాయనా, ఏడు మేడలలో అల్లారు ముద్దుగా పెరుగుతున్న బంగారు తల్లి
ఆ ఆహా,
ఆహా చూసి ఓయ్
లక్ష్మీ తిరుపతమ్మ చూసి, అమ్మా అమ్మా, నీవెవరివో కానీ నేను వచ్చే వరకు ఆ దుమ్ము పోయవద్దమ్మా అని చెప్పి బంగారు తల్లి ఎంకమ్మ వద్దకు వచ్చి, అమ్మా అసలు నీవెవరు, ఎందుకు వచ్చావు?
ఆహా అమ్మా వచ్చి ఆ
పెండ్లమ్మా ఎంత వయ్యారంగా వచ్చింది, ఇంతకు నువ్వెవరమ్మా?
అమ్మా ఈ భవనాల యజమాని ఉన్నాడే చూడమ్మా.
ఆ వాడా? వాడు నా వాడు కూలిపోను.
అమ్మా భవనాల యజమాని కొల్లా శివరామయ్య ఉన్నారా?
కొల్లా శివరామయ్య.
స్వయానా నా తండ్రి గారేనమ్మా.
అమ్మా మన్నయ్య గారి కూతురువా?
అంటే అంటే జిప్పునెత్తి అంకమ్మ మూడు అతుకుల పాత్ర అంటారు నువ్వే.
మాయమ్మే మాయమ్మే. నే నేనే నేనేనమ్మా.
అత్తయ్యా
కోళ్ళ అమ్మా కోళ్ళ, ఇదంతా బంగారమే,
ఇది తీసుకుపోతా.
ఇదంతా బంగారమేనా? ఇదంతా బంగారమేనమ్మా?
ఇప్పుడే ఎంత ఆడిపోతుంది అత్తయ్య నీకు.
రేపు పెళ్ళి అయితే ఇదంతా తెస్తావా నువ్వు ఇదంతా పెళ్ళి అయితే తెస్తావమ్మా?
పెడతాను అత్తయ్య.
అమ్మా ఈ బంగారం అంతా నాదేనమ్మా. మా అమ్మ అచ్చం నా నోట్లో ఊడిపడ్డట్టుందమ్మా.
అవునులేమ్మా అత్తయ్య, నీ నోట్లో ఊడి ఊడిపడ్డట్టు పడ్డట్టు నీ పోలికొత్తే వచ్చింది కానీ అత్తయ్య నీ బొక్కులు రాకుండా చాలమ్మా.
అంతా నా పోలికేనమ్మా మా కోడలు. సరేలమ్మా, తిడితే తిట్టావు, బంగారం వత్తదిగా.
అత్తయ్య
అమ్మా నీ శివరామయ్య ఎవరా అని అడుగుతున్నావా? వాడు సయ్యాన నా అన్నయ్యమ్మ.
అత్తయ్య ఎందుకు ఎందుకు అత్తయ్య ఈ రకంగా తిట్టిపోస్తున్నా?
ఎందుకంటావా అమ్మా, నాకొక కొడుకున్నాడమ్మా గోపయ్య, మీ బావ. ఎంత అందగాడనుకున్నావు, రూపంలో మన్మధుడు, చందమామ కంటే సక్కనోడు.
అంత అందగాడు అత్తయ్య? అబ్బా అంత అందగాడా? అంత అందగాడా?
ఆ మరి అంత అందగాడికి నిన్ను అడగడానికి వస్తే వాడున్నాడు కదమ్మా పెళ్ళం చాటు మొగుడు, ఆ ముదనష్టపోడు, వాడు నన్ను ఈ రకంగా పాలేరుతో కొట్టించిండమ్మా.
అత్తయ్య
యాప మండలు అదిగో శ్రీదేవి తెచ్చిచ్చిందట కాయల మండలు, అవి పట్టుకొని కొట్టాడమ్మా.
అత్తయ్య అత్తయ్య పుట్టింటి ఆడపిల్ల అన్యాయం నీకు జరిగినా ఒకటే, నాకు జరిగినా ఒకటే.
అవునవునమ్మా, మాయమ్మే మాయమ్మే.
నువ్వు వెళ్ళి కూర్చో, నేను మా నాన్న అడిగి వస్తాను.
అడుగుతావమ్మా?
అడుగుతాను అత్తయ్య, అడుగుతాను అత్తయ్య.
అడుగుతావుగా, అడుగమ్మా.
నాన్నగారు, నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దామనుకున్నారు?
ఆ చెప్పమ్మా. నిన్న తల్లి కో అంటే కోట్లకు ప్రకటించిన కోటీశ్వరుడికి ఇచ్చి చేస్తానమ్మా.
అవును,
ఈడు కోట్లు గూలిపోను, ఈడి మేడలు కూడా, ఈడు కోట్లు అంట, ఈడు కోట్లు గూలిపోను.
ఇదిగా మెలకుండా ఉండు, యాపకాయలు రాలుతాయి నీకు మళ్ళా.
నేను అడుగుతున్నా కదా నాన్నగారు, ఆ కోట్లన్నీ అంతరించిపోతే,
అడుగమ్మా, అడుగు అడుగు నువ్వు అడుగు.
మన ఆస్తి ఉంది కమ్మా, చేసేది ఏముందమ్మా
అది కూడా పోతే?
అట్ట చెప్పమ్మా మొదనష్టపోడు, అట్ట చెప్పమ్మా ఈ మొదనష్టపోడుకు.
నేను అడుగుతున్నాను కదా
అడుగమ్మా, అడుగు అడుగు.
కనుక.
నాన్నగారు, కాబట్టి నన్ను బావ గోపయ్యకిచ్చి కళ్యాణం చేయండి, లేకుంటే ఇలా కన్యగానే మిగిలిపోతాను అని చెప్పి, అలాగే నేను చెప్పి ఆ మాటలు విన్నటువంటి పల్లా శివరామయ్య గారు పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్న పత్రికలు రాయండి అయ్యా అన్నారట.
మా అంత మాట ఎందుకులేమ్మా, నువ్వు ఇష్టపడితే అత్తనే చేస్తానమ్మా. పిలిపించి ఏమిటయ్యా? ఓహో,
ఓహో,
ఆ మాట ప్రకారం పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా కుడి ఎడమ పంచాంగాలు చూసి,
కూడా
చూసి అమ్మా.
అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం,
అవును
అవును
అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం,
అవునవును
అవునండి
అమ్మాయికి మొక్కుబడి తెచ్చింది శుక్రవారం,
అవును.
అవునండి అవును.
అమ్మాయి కళ్యాణము కూడా
ఆహా,
ఆహా
శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
అలాగేనా అండి?
మాఘమాసం శుక్రవారం
ఆహా,
ఆహా ఆహా.
శుద్ధ పౌర్ణమి నాడు దివ్యమైన ముహూర్తం ఉందండి శివరామయ్య గారు అన్నారట.
ఆహా,
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా
ఎవరయ్యా?
ఎంకమ్మ కృష్ణయ్య విని
ఆహా
విని?
పరమానంద భరితులై
ఆహా,
ఆహా
ఆ సంబంధం ఖాయం చేసుకుని
చేసుకొని
చేసుకొని ఆహా,
పెనుగంచిపురులు వస్తూ ఉండగా ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఎవరయ్యా?
అయ్యా కొడుకో చూసో గోపి రాజా,
రామ రామ శ్రీ రామ రామ
కొడుకు చూసో గోపి రాజా,
రామ రామ శ్రీ రామ రామ
అమ్మ ఎనవే ఎంకమ్మ ఎనవే,
రామ రామ శ్రీ రామ రామ
తండ్రి ఎనవో కృష్ణయ్య ఎనవో,
రామ రామ శ్రీరామ రామ
విరిన పరులు ఏమాయనమ్మో,
రామ రామ శ్రీరామ రామ
విరిన పరులు ఏమాయనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
తెలుపవమ్మా నాకు తెలుపవమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కాయేనా పండాయనమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
తరిగిడి కావింద కథ. అమ్మా నాన్న, మీరు వెళ్ళిన పనులు ఏమయ్యాయి నాన్న?
ఓయ్ అయ్యా చూడండి ఆయన గోపయ్య, కళ్యాణం చేయడానికి మీ మామ చెప్పుకున్నాడు కానీ మీ అమ్మగారిని చూడ ఎలా కొట్టించాడు అయ్యా.
నాన్న ఆహా
అయ్యా మీ నాన్నకేమయ్యా ఎద్దు కూర్చున్నట్టు కూర్చున్నాడయ్యా రావి చెట్టు కింద.
కొట్టించాడు
నన్నే ఈ రకంగా కొట్టారయ్యా.
మావయ్య కొట్టాడు.
కొడితే కొట్టారులయ్యా. ఇంతకు నీకు పెళ్లి కుదిరిందిగా?
కుదిరిందమ్మా?
ఆ రేపే
ఎన్ని రోజులమ్మా? ఏంది రేపే?
రేపే.
అన్నయ్య నా పిల్లన్నయ్య రేపే అన్నయ్య
అయ్యా. అయ్యా నేను కూడా వచ్చేదా?
అని చెప్పి గోపయ్య తన ఈడు వారితో జోడు వారితో అంటూ ఉన్నాడట.
ఆహా ఆహా
ఆహా ఆహా
అంతలోని గోపయ్యను పెళ్లి కుమారునిగా ఏ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా?
ఏ
ఏ విధంగా అయ్యా?
శ్రీ కోటేశ్వర చెన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
విధంగానయ్యా? రామ రామ జయ రామో రామ రామ రఘు రామో నాయ
అరే కళ్యాణమో కళ్యాణమంటూ పరిదాటి చెప్పాడు నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘు రామో
అరే కాకాని ఎంకమ్మ నలుగు పెట్టారా సిరిగల్ల గోపయ్యకో నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘు రామో
అరే ఎత్తుకున్నాను బండి కట్టారా కాకాని కృష్ణింగో నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘు రామో నాయన
పెద్దవాడు మల్లయ్య చేతికి పట్టాలు ఇచ్చాడు నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘు రామో నాయన
అరే ఎద్దు ఎండకు దున్న నీడకు లాగుతూ ఉన్నాడు నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘు రామో నాయన.
తరిగిడి కావింద కథ. అలా ఎద్దు ఎండకు లాగుతూ
ఆహా
ఆహా
దున్న నీడకు లాగుతూ అర్లు సర్లు పడే
లాగుతూ ఆహా
సిరిగల్ల పరమపట్నం ముందుకు బండి చేరుకున్నదట.
ఓహో
ఓహో
అంతలోనే ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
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 అలా గోపయ్యను చూసినటువంటి అమ్మ లక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఓసే సుబ్బమాకాయ, కొల్లా శరాయ గారికి కట్టుకుపోయే ఆస్తి ఉంది కదా.
ఏంది లక్ష్మక్కాయ? అవునవును. అసలు ఈ రకంగా అంత ఆస్తి ఉంటే ఇదేంది ఎద్దుని దున్నను కొట్టి ఈ కడుపేదోళ్ళకి ఇస్తున్నారు, ఏం కట్టుకుపోయేదో.
ఆ ఏమోనమ్మాయి. ఆ ఓయ్
అమ్మాయి అసలు ఇంతకు ఈ బండే ఎట్టుందంటే లోపల పెళ్లి కొడుకు ఎట్టున్నాడు.
ఆహా ఏమే నీకు ప్రతిదీ అనుమానమేనే.
ఓయ్ ఏ ఎంత కుంటోడో గుడ్డోడో.
పెళ్లి కొ గుంటోడు గుంటోడు కాదే, మరి మాట్లాడుకుంటే ఎట్ట కుదిరింది? పెళ్లి కొడుకుటేగా వచ్చేది మన బజారు గుండానేగా, చూసి మాట్లాడుకుందాం లేవే.
అవునవును కదా. అలాగే అలాగే.
ఆ ఆ
అలా అమ్మలక్కలు అనుకునే ఆ మాట ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
ఆహా పడి
ఓహో
ఓహో
ఆ రతనాల రంగమ్మ దేవి తన పాలేర్ల వద్దకు వెళ్ళి,
ఆ వెళ్ళి
వెళ్ళి ఏమయ్యా
అరే సముద్రయ్య, ఒరే సాగరయ్య,
అమ్మగారు అమ్మగారు
అమ్మా
నా అల్లుడు ఎద్దునో దున్ననో బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట.
ఆహా
ఇదిగో ఈ పల్లకిని తీసుకుని వెళ్ళి ఊరేగింపుగా తీసుకురండి రానదట.
ఆ ఆహా ఓహో
అలా పల్లకీలో ఊరేగింపుగా వస్తూ ఉన్నారట గోపయ్య.
భలే భలే.
ఆ గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటా ఉన్నారయ్యా?
ఏమనుకుంటున్నారయ్యా?
అబ్బా అబ్బా ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడదక్కని ఆ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పొడిచి వచ్చే సూర్యుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
పున్నమి నాటి చంద్రుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మాయి అబ్బాబ్బా పుష్పక్కాయ, అబ్బాబ్బాబ్బా ఆ పెళ్లి కొడుకు ఎంత అందంగా ఉన్నాడే.
అబ్బబ్బబ్బబ్బబ్బా కాయా, అసలు పెళ్లి కొడుకున్నాడే. నాకు రెండు పెళ్ళిళ్ళు లేని కానీ లేకపోతే మూడో పెళ్ళి లటక్క
పోయే మొదనష్టపదాన, ఎన్ని పెళ్ళిళ్ళైనా దీనికి చాలట్లేదు.
ఆ, ఆ, మేమే మూడు చేసుకున్నాం మరి.
ఆ అమ్మాయి ఏమి అందంగా ఉన్నాడే, అబ్బా మన్మధుడిలాగున్నాడే.
ఆ, అబ్బా అబ్బా, ఆ, అవును.
అలా అమ్మలక్కలు అనుకునే మాట
ఆహా ఆహా
ఆహా
ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
పడి ఓహో
ఓహో
ఆ రతనాల రంగమ్మ దేవి,
ఆ,
ఆ
అరే రే రే నా అల్లుడు అంతందగాడా
ఆహా
అవును.
ఆహా ఆ,
అని చెప్పి అలా వారముసుకు పక్కకు తీసి,
తీసి
తీసి
అబ్బా అల్లుడందాలు ఆ చదువుతా,
రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆ చదువుతా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల నా అల్లుడా,
రామ రామ శ్రీరామ రామ
నదనాదోహ నా ప్రాణనాదా,
రామ రామ శ్రీరామ రామ
మండపాలు కట్టించవయ్యా,
రామ రామ శ్రీరామ రామ
తోరణాలు కట్టవయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
భగత అల్లుడందాలు చూసిన ఆనందంలో రతనాల రంగమ్మదేవి ఎవరిని మరిచిపోయిందయ్యా?
ఆహా ఆ ఎవరినయ్యా?
అయ్యో శ్రీనివాసుణ్ణి ఎగమరసనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఎగమరసనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఎగమరసనయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
భగత. అల్లుడందాలు చూసిన ఆనందంలో రతనాల రంగమ్మ దేవి
ఆహా ఆ
ఓహో
తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి శ్రీనివాసుని కూడా మరచిపోయి, నాదా మండపాలు కట్టించు, పెళ్లి పీటలు తప్పించు, తోరణాలు కట్టించంటూ ఉన్నదట.
ఆహా మర్చిపోయి దేవి అలాగే అలాగే ఓహో
ఇంతలోనే
ఆహా
ఆహా
వీరి సమాచారం అలా ఉండగా అనిగళ్ళ నగరములో ఆకాశమంత పందిరి వేసి,
ఆహా ఆహా
వేసి
వేసి
భూదేవి అంత అరుగు వేసి
వేసి
ఆహా
బంగారు తల్లిని ఈ విధంగా పెళ్లి కుమార్తెనుగా చేస్తూ ఉన్నారయ్యా.
ఏ అమ్మా, ఈలోపు పెళ్లి కూతురు రెడీ అయ్యి వచ్చేలోపు ఒకళ్ళు లేచి బొట్టు అక్షంతలు ఉన్నాయి కదా అందరికీ.
ఓహో.